జైల్లో కూడా దర్జాగా ఉన్నాడు కన్నడ నటుడు దర్శన్. ఖైదీగా ఉండి కూడా పార్టీలు చేసుకుంటూ రాజభోగాలు అనుభవిస్తున్నాడు. ఒక చేతిలో సిగరెట్, మరో చేతిలో కాఫీ కప్ పట్టుకుని ముచ్చట్లు చెప్పుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాడు. జైల్లో మజా చేస్తున్న దర్శన్ ఫోటో బయటకొచ్చింది. దీంతో ఆయన జైల్లో కూడా ఎంత హాయిగా కాలం గడుపుతున్నారో అర్థమవుతుందని విమర్శలొస్తున్నాయి. రేణుకాస్వామి అనే అభిమాని హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న కన్నడ నటుడు దర్శన్ పరప్పన అగ్రహారం జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. అయినా ఆయనకు అన్ని సౌకర్యాలు అందుతున్నాయన్న ఆరోపణలొస్తున్నాయి. కాఫీని ఆస్వాదిస్తూ సిగరెట్లు తాగుతూ ముగ్గురితో కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఫోటోలో కనిపించాడు. ప్రస్తుతం ఈ ఫోటో సోషల్ మీడియాను చుట్టేస్తుంది. జైల్లో ఉన్న నటుడు దర్శన్ కు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారా అంటూ నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. అలాగే జైలు అధికారుల తీరుపై కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అభిమాని రేణుకాస్వామిని కిడ్నాప్ చేసి అత్యంత పైశాచికంగా హత్య చేశారు. ఈ కేసులో నటుడు దర్శన్, పవిత్ర గౌడతో పాటు పలువురిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసులో కోర్టు దర్శన్, పవిత్ర గౌడతో పాటు మరో 15 మందికి ఈ నెల 28 వరకు జ్యుడిషియల్ కస్టడీ విధించింది. ఈ క్రమంలో పరప్పన అగ్రహార జైల్లో దర్శన్ కు ప్రత్యేక బ్యారక్ కేటాయించినట్టు తెలుస్తోంది. అయితే బ్యారక్ నుంచి బయటకొచ్చి జైల్లో స్వేచ్ఛగా తిరుగుతున్నాడు దర్శన్.